Apju జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జ్ఞాని జైల్ సింగ్ మెమోరియల్ అవార్డు అందుకున్న కావలి ఆర్యవైశ్య ప్రముఖులు నంది అవార్డు గ్రహీత డాక్టర్ పాదర్తిను కావలి బంగారు కుదవ వ్యాపారస్తుల అసోసియేషన్ సభ్యులు కాల్ శాలువాలతో ఘనంగా సత్కరించి సిల్వర్ సాయిబాబా షీల్డ్ను బహుకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్యుల పేరును నిలబెట్టుతూ అనేక సేవలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న మన డాక్టర్ పాదర్తి నాగరాజుకు జర్నలిస్టు అవార్డు అందుకోవడం ఆర్యవైశ్యులకు గర్వకారణమని అన్నారు. ఈ సందర్భంగా పాదర్తి నాగరాజును అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గోల్డ్ షాపుల అసోసియేషన్ అధ్యక్షుడు మొగిలిపల్లి రాజా, గౌరవ అధ్యక్షులు నల్లూరి రాంప్రసాద్, రాష్ట్ర గోల్డ్ షాపుల అసోసియేషన్ కార్యదర్శి నల్లూరి రమేష్, కావలి కుదువ వ్యాపారస్తుల అధ్యక్షులు కూట రమేష్, కార్యదర్శి వేముల శివ తదితరులు పాల్గొన్నారు.
మన కావలి జర్నలిస్టు పాదర్తి నాగరాజు గారికి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ సంఘం జ్ఞాని జైల్ సింగ్ అవార్డు ఇచ్చిన సందర్భంగా ఈరోజు మేము ఆయన్ని కలిసి మా బంగారంగాల తరఫున, మా కొవ్వు వ్యాపారస్తుల తరఫున ఆయన ఘనంగా సత్కరించుకున్నాము. ఇది మాకెంతో గర్వకారణం ఉంది. మన ఆర్యవైశ్యుల్లో ముఖ్యంగా పాదర్తి నాగరాజు గారు చాలా సేవ చేస్తూ ఈ జర్నలిస్ట్ సంఘానికి గొప్ప పేరు తెచ్చారు. ఆయన నవ్వులు రారాజుగా కూడా మాకు చాలా ఇష్టమైన వ్యక్తి కాబట్టి ఆయనకి thanks చెప్తూ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు మా పాదర్తి నాగరాజు అన్నకి జ్ఞాని జైల్ సింగ్ అవార్డు వచ్చిన సందర్భంగా ఆయన చేసే సేవలకు గాను ఇచ్చినందుకు గాను మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా బంగారంగాల కుదవంగాల తరఫున మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గత ఆదివారం ఏపీజేయు జర్నలిస్ట్ రాష్ట్ర అధ్యక్షుల ద్వారా జ్ఞాని జైల్ సింగ్ అవార్డు జర్నలిజంలో కానీ సోషల్ మీడియాలో కానీ మేము చేసే సేవా కార్యక్రమాలు గుర్తించి అవార్డు ప్రకటించిన సందర్భంగా మా మిత్రులు, మా సోదరులు, మా శ్రేయోభిలాషులు, గోల్డ్ షాప్ అధ్యక్షులు, కొత్త వ్యాపార అధ్యక్షులు వచ్చి ఈరోజు మా షాప్ దగ్గర వచ్చి నన్ను చిరు సత్కారం చేసి నన్ను అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళకి ఎప్పుడు మిత్రులుగా సహాయ సహకారాలు అందిస్తానని శుభాకాంక్షలు తెలిపినందుకు సంతోషిస్తున్నాను.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.